హలో అండి, అందరికీ నమస్తే. mutton curry ని ఎప్పుడూలా కాకుండా కొంచెం స్పెషల్గా ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇక్కడ హాఫ్ కేజీ mutton తో కర్రీ చేస్తున్నానండి. mutton ని ప్రాపర్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం పిండుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 2 నుంచి 3 టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మీ రుచికి సరిపడా కారం అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ముక్కలకి అల్లం కారం అన్ని పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 30 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. టైం లేనట్టయితే కనీసం 15 మినిట్స్ అయినా పక్కకు పెట్టుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి, 4-5 జీడిపప్పులు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, 3 ఇలాచి, 4 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం biryani ఆకు, హాఫ్ టీ స్పూన్ సాజీరా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ముందు గ్రైండ్ చేసుకున్న తర్వాతనే వాటర్ వేసుకోవాలండి. గసగసాలు వాటర్ వేస్తే గ్రైండ్ అవ్వవు. వాటర్ వేయకుండానే మిక్సీ చేసుకొని తర్వాత వాటర్ వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక కుక్కర్ తీసుకొని దానిలోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక 2 పెద్ద ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగి కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా రెడ్ కలర్ రావాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే కర్రీ టేస్టీగా ఉంటుంది. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ పసుపు వేసుకొని ఇలా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా అన్ని ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న mutton ని ఇందులోకి వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఆయిల్లో ముక్కలన్నీ కలిసేలాగా ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇలా మనం కుక్ చేసుకున్నప్పుడు mutton లో ఉండే వాటర్ అంతా బయటకు వస్తుంది. అది ఎగిరిపోయేంత వరకు మూత తీసేసి వాటర్ పోయేంత వరకు ఉడికించుకోవాలి. వాటర్ మొత్తం ఎగిన తర్వాత కొంచెం పుదీనా, 4 పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా రిలీజ్ అవుతుంది. ముక్క ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి ఇలా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాతనే మనం పేస్ట్ చేసుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసుకోవాలి. పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు కుక్ చేసుకోవాలి. వాటర్ ఇప్పుడే యాడ్ చేసుకోకూడదండి. ఇలా మొత్తం ఆయిల్ బాగా తేలిన తర్వాత ఒకసారి ఇలా స్పూన్తో కలిపేసి వాటర్ యాడ్ చేసుకోవాలి. 250 ml నుంచి 300 ml అంటే మామూలుగా ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మరీ వాటర్ ఎక్కువైనా లిక్విడ్ లిక్విడ్గా అవుతుంది. మన గ్రేవీ చిక్కగా కావాలనుకుంటే కొంచెం వాటర్ తక్కువ వేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి 4 నుంచి 6 విజిల్స్ మీ కుక్కర్ని బట్టి, mutton ఎంత లేతదో దాన్ని బట్టి మీరు చూసుకొని కుక్ చేసుకోండి. మామూలుగా గిన్నెలో పెట్టినట్టయితే మనకు తెలిసిపోతుంది కదండి ఉడికిందా లేదా అని. ఇలా అయితే విజిల్స్ని మీ కుక్కర్ని బట్టి పెట్టుకోండి. విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారనివ్వాలి. గ్యాస్ రిలీజ్ చేసి ఓపెన్ చేయకూడదండి. ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని ఒకసారి కలుపుకొని చూడండి. మనం వేసిన వాటర్ కరెక్ట్గా సరిపోయాయండి. గ్రేవీ కూడా చిక్కగా వచ్చింది. ఎంతో టేస్టీగా ఉండే mutton curry రెడీ అయిపోయింది. ఈ mutton curry rice, chapati, puri, bagara rice ఏ దానికైనా చాలా బాగా సెట్ అవుతుందండి.
మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఫంక్షన్స్లో వచ్చే టేస్ట్తో ఎంతో సూపర్గా ఉంటే ఈ మటన్ కర్రీని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంత టేస్టీ అయిన మటన్ కర్రీకి కాంబినేషన్గా నేను మా ఇంట్లో రెగ్యులర్గా చేసే bagara rice ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక గిన్నె తీసుకుని దానిలోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నూనె వేడైన తర్వాత 5 లవంగాలు, 4 ఇలాచి, 1 ఇంచు దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్, రాతి పువ్వు, ఒక 2-3 biryani ఆకులు, 1 టీ స్పూన్ సాజీరా వేసుకొని అన్నీ వేగేలాగా వేయించుకోవాలి. అన్నీ వేగిన తర్వాతనే మనం వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 2 క్యారెట్లని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పావు కప్పు పచ్చి బఠానీ వేసుకొని ఇవి బాగా వేగేదాకా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత 5-6 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగాలండి. పచ్చిగా ఉంటే టేస్ట్ అంత బాగోదు. కొంచెం కలర్ మారేంత వరకు ఇలా కాస్త ఉప్పు వేసుకున్నట్టయితే తొందరగా మగ్గిపోతాయి. ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనం వేసిన వెజిటేబుల్స్ అన్నీ వేగిన తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. పుదీనా కొత్తిమీర కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. పచ్చి పచ్చిగా ఉంటే అంత బాగోదు. ఇలా పుదీనా కొత్తిమీర మొత్తం వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం కూడా ఇలా ఆయిల్లో వేయించుకోవాలి. అల్లం బాగా వేగిన తర్వాత ఒక కప్పుకి 1.5 కప్పు, అంటే నేను ఇక్కడ గ్లాసుని పట్టి తీసుకున్నానండి. మీరు ఒక గ్లాస్కి 1.5 గ్లాసుల వాటర్ వేసుకుని ఇలా సరిపడ సాల్ట్ వేసుకొని మరిగించుకోవాలి. ఎసరు బాగా మరిగిన తర్వాత అరగంట నానబెట్టుకున్న బియ్యాన్ని వాటర్ తీసేసి ఇందులో వేసుకోవాలి. వాటర్ పడకుండా వేసుకోవాలండి. మనం వేసిన వాటర్ కరెక్ట్గా సరిపోతాయండి. మనం నానబెట్టినప్పుడు ఆ బియ్యంలో ఉన్న వాటర్ పడ్డట్టయితే అన్నం మెత్తగా అవుతుంది. వాటర్ పడకుండా రైస్ వేసుకుని ఇలా కలుపుకొని మూత పెట్టుకోండి. ఇలా ఒక 5 నుంచి 10 నిమిషాలు హై టు మీడియం అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకున్నట్టయితే వాటర్ మొత్తం దగ్గర పడుతుంది. ఈ టైంలో ఫ్లేమ్ని కంప్లీట్గా సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 2-3 నిమిషాలలో వాటర్ ఇంకిపోతుంది. ఇలా అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. మీరు కావాలంటే పైనుంచి సాఫ్రాన్ వాటర్ కానీ లేదంటే ఫుడ్ కలర్ ఏదైనా మీకు నచ్చింది కానీ పైనుంచి పాలల్లో కొంచెం కలుపుకొని వేసుకోవచ్చు, లేదంటే వాటర్లో అయినా కలుపుకొని వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఏమీ వేయలేదండి. చూడండి అన్నం ఎంత పొడి పొడిగా ఉందో. మనం కరెక్ట్గా రైస్కి మెజర్మెంట్ చేసుకొని వేసుకున్నట్టయితే అన్నం పొడి పొడిలాడుతుంది. పాత బియ్యం అయితే 1.5 పడుతుందండి, కొత్త బియ్యం అయితే 1 పడుతుంది. అది చూసుకొని వేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే bagara rice with mutton curry super కాంబినేషన్తో రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా అదిరిపోద్ది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. కర్రీ టెక్స్చర్ కూడా సూపర్గా ఉంది కదండి. ఇలా mutton curry ఈ కన్సిస్టెన్సీలో చేసుకున్నట్టయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికింది. ఇలా ఇంట్లోనే ఈ రెండు ప్రిపేర్ చేసుకున్నట్టయితే ఫంక్షన్స్ టేస్ట్తో ఇంట్లోనే టేస్ట్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నిజంగా నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి ప్లీజ్. మీకు కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి.
ఈ రెండు రెసిపీస్ ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. కొత్తగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.